తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాల నేపథ్యంలో నదీ జలాల అంశంపై అధికార కాంగ్రెస్ మరియు ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య రాజకీయ యుద్ధం ముదిరింది. సోమవారం మంత్రులతో జరిగిన కీలక భేటీలో ముఖ్యమంత్రి revanth reddy ప్రతిపక్ష వ్యూహాలను తిప్పికొట్టేలా దిశానిర్దేశం చేశారు. నీళ్ల సెంటిమెంట్ను అడ్డుపెట్టుకుని బీఆర్ఎస్ తమ ప్రభుత్వంపై దాడి చేయాలని చూస్తుందని, దీనిని సమర్థంగా ఎదుర్కోవాలని ఆయన పిలుపునిచ్చారు. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో గత ప్రభుత్వం చేసిన పొరపాట్లను ప్రజల ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యంగా కాంగ్రెస్ తన కార్యాచరణను సిద్ధం చేసుకుంటుంది. ఈ పోరాటంలో భాగంగా జనవరి 1వ తేదీన సాయంత్రం 4 గంటలకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరికీ రాష్ట్రంలోని నదీ జలాల పరిస్థితిపై ప్రత్యేక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఏర్పాటు చేయాలని సీఎం నిర్ణయించారు. గత 10 ఏళ్ల పాలనలో కృష్ణా గోదావరి నది జలాల వాటల విషయంలో జరిగిన తప్పిదాలు, ప్రాజెక్టుల రీడిజైనింగ్ వల్ల జరిగిన ఆర్థిక నష్టం మరియు మేడిగడ్డ వంటి ప్రాజెక్టుల వైఫల్యాలపై ఎమ్మెల్యేలకు పూర్తి స్థాయి అవగాహన కల్పించనున్నారు. ఇక సభలో ప్రతిపక్ష నేతలు చేసే ఆరోపణలను సాంకేతిక ఆధారాలతో, లెక్కలతో సహా తిప్పికొట్టేందుకు ఈ శిక్షణ తరగతి దోహదపడుతుందని revanth reddy భావిస్తున్నారు. జనవరి 2, 3 తేదీల్లో అసెంబ్లీలో కృష్ణా గోదావరి బేసిన్ జలాలపై జరగనున్న సుదీర్ఘ చర్చ రాష్ట్ర రాజకీయాల్లో అత్యంత కీలకంగా కానుంది. ఓవైపు 15 రోజుల పాటు సభ జరగాలని, నీళ్ల విషయంలో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతామని బీఆర్ఎస్ పట్టుబడుతుంటే, మరోవైపు గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిని బయటపెట్టేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఈ నేపథ్యంలో నీటి వాటల చుట్టూ తిరుగుతున్న ఈ రాజకీయ రణం అసెంబ్లీ వేదికగా ఎలాంటి మలుపులు తిరుగుతుందోనని యావత్ రాష్ట్రం ఆసక్తిగా గమనిస్తుంది.